అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదే ఇల్లు అండి. లోపలికి అయితే వెళ్దాము. ఇక్కడైతే మనకు ఫోర్ ఫీట్ కళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి. డ్రైనేజ్ లైన్ ఉందండి. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఈస్ట్ సైడ్న మనకైతే వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. అది కూడా మీరైతే చూసుకోవచ్చు. ఇంటి లుక్ అయితే ఈ విధంగా ఉంది. మీకు ఇది వాష్రూమ్ అండి. వాష్రూమ్ టోటల్గా అయితే చూసుకోవచ్చు. ఇల్లు కావాలంటే డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. ఇల్లు కాస్ట్ వచ్చేసి ముప్పై లక్షలు చెప్తున్నారండి. డాక్యుమెంట్ పరంగా క్లియర్ ఉంది. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్. మనమైతే ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్దాము. ఎలా ఉందో మీకు అయితే చూపించడం జరుగుతుంది. మరి ఇక్కడైతే మెయిన్ డోర్ ఇవ్వడం జరిగిందండి. నార్త్ సైడ్న వెస్ట్ ఫేసింగ్ నార్త్ సైడ్న డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చి హాల్ అండి. హాల్ అయితే టోటల్గా చూసుకోవచ్చు మీరు ఏ విధంగా అయితే లుక్ ఉందో. ఇక్కడైతే మనకి టీవీ అయితే ఇవ్వడం జరిగింది. ఇల్లు వచ్చేసి రేకుల ఇల్లు, వన్ బిహెచ్కే ఉంది. టోటల్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు. పైన ఫాల్సింగ్ అయితే లేవండి. మనైతే ఇప్పుడు బెడ్రూమ్లో వెళ్దాము. బెడ్రూమ్లో లుక్ ఎలా ఉందో మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇది బెడ్రూమ్ ఏరియా. బెడ్రూమ్లో లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉంది. సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది, ఫ్యాన్ ఇవ్వడం జరిగింది, సజ్జ కూడా ఇవ్వడం జరిగింది. టోటల్ లుక్ పరంగా మాత్రం ఈ విధంగా అయితే ఉందండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్నీ నియర్ బై ఉంటాయి. మనకు నంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. ఇప్పుడైతే మనం కిచెన్ చూద్దాము. కిచెన్లో కూడా ఎలాగుందో అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది. మంచి పీస్ఫుల్ ఏరియా అయితే ఇల్లు ఉండడం జరుగుతుంది. నియర్ బై బస్ స్టాప్ అండి. ఇక్కడ వచ్చేసి మనకు పూజ గది అయితే చూద్దాం. ఇప్పుడు హాల్లోకి అయితే రావడం జరిగింది. ఈరోజు పూజ గది అండి, ఇదైతే చూసుకోవచ్చు. ఈ లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉందండి. మనకు పక్కనే కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది, అది కూడా మీరు చూసుకోవచ్చు. ఎలాగుందో మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి, వెంటిలేటర్ ఇవ్వడం జరిగింది. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇల్లు వచ్చేసి ఉప్పల్లో ఉందండి. నియర్ బై వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మెట్రో స్టేషన్ ఉంటాయండి. నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకు రీచ్ అవుతుంది. ఎవరికైతే లో బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ, హౌజెస్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ వాళ్ళకి కూడా ఈ వీడియో అయితే రీచ్ అవుతాయండి. వీడియో చూడకుండా మీరైతే కాల్ చేస్తున్నారు. పూర్తి వీడియో చూసిన తర్వాతనే మనకు కాల్ చేయండి.
మాట్లాడదాం మీరైతే చూడుర్రి ఇంకేరో.
మన వీడియో వచ్చి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.